డ్రగ్స్ రహిత కడపగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే మాధవిరెడ్డి అన్నారు. ఐదేళ్ల YCP పాలనలో కడప నగరం అధోగతి పాలైందని విమర్శించారు. నగరంలోని ఆమె నివాసంలో యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ను నిర్వహించారు. ఏళ్ల తరబడి కడప కార్పొరేషన్ కాంగ్రెస్, YCP చేతుల్లో మగ్గిపోతోందన్నారు. నగరంలో మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు బృహత్తర కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు.
ఇద్దరు ముఖ్యమంత్రులు జిల్లా నుంచి వెళ్లారు. ఇక్కడ గెలిచిన వాళ్ళు, కడప నియోజకవర్గంలో గెలిచిన వాళ్ళకి ఇక్కడున్న సమస్యల గురించి అవగాహన ఉన్న నిర్లక్ష్యం చేస్తూ ఈ 10 సంవత్సరాలు గడపడం వల్లనే మనకి ప్రాబ్లం వచ్చింది. చాలా మంది అంటారు, వాళ్ళు అంటారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు 14 నుంచి 19 వరకు మీ యొక్క ప్రభుత్వమే ఉంది కదా అని. వాళ్ళందరికీ గాని కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరిని నేను క్లియర్ చేసి చెప్తున్నాను, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కార్పొరేషన్ వాళ్ళ పార్టీ ఆధీనంలోనే ఉంది. కార్పొరేషన్ 2005లో ఏర్పడింది. అప్పటి నుంచి 2024 ఈ రోజు వరకు కార్పొరేషన్ కాంగ్రెస్, YCP చేతుల్లో మగ్గిపోతా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్నారు, దాని మీద ఫండ్స్ రిలీజ్ చేసుకున్నారు, చెక్కులు డ్రా చేసుకున్నారు. ఈ రోజు కడపలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఎంత ఫెయిల్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసు. డబ్బులు డ్రా చేసుకున్నారు తప్పితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ టోటల్ గా విఫలం. ఈ రోజు నీళ్ళ సమస్యకు కారకులు ఎవరో ప్రతి ఒక్కరికి తెలుసు.